టోఫుల్ ఐబీ లాంటి కళలు కూడా కలం ఆ పేద పిల్లలకు అండగా నిలబడాలని తోడుగా ఉండాలని వారి చరిత్రలు మార్చాలని ఎప్పుడు చూడని విధంగా స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి సేవలు అందించే కార్యక్రమం చేశాం వివక్ష లేకుండా కరప్షన్ లేకుండా దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పైచులకు ఇంటి వద్దకి అందించగలిగాం ఇప్పుడు చూడని మార్పులు తీసుకురావడమే కాకుండా ఒక చదువుల రంగం అయితేనేమి ఒక విద్యారంగం ఒక ఒక వ్యవసాయ రంగం అయితేనేమి ఒక వైద్య రంగం అయితేనేమి ఏ పేదవాడు ఎప్పుడూ ఇబ్బంది పడకూడదు అని ఎప్పుడు ఊహించని విధంగా మార్పులు తీసుకొస్తూ పేదవాడికి కండగా నిలబడగలిగాం విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది మహిళా సాధికారత ఇది అంటే ఇది అని ప్రపంచానికి చాటి చెప్పగలిగాం సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం అంటే ఇది అని ప్రపంచానికే చూపించగలిగాం మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో ఆప్యాయత ఏమైందో తెలీదు ఎవరు మోసం చేశారు ఎవరు అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు కానీ ఆధారాలు లేవు ఏం జరిగిందో దేవుడికి తెలుసు పెద్ద నేనైతే చేయగలిగిందేమీ లేదు ప్రజల తీర్పు తీసుకుంటాం కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం వాయిస్ ఆఫ్ ది వాయిస్ లెస్ కింద ఈ పార్టీ తాను చేయాల్సిన పని తప్పకుండా చేస్తుంది పేదవాడికి అండగా ఉండే కార్యక్రమంలో ఎప్పుడూ కూడా పేదవాడికి తోడుగా ఉంటూ గలం విప్పుతుంది పేదవాడికి అండగా నిలుస్తుంది పెద్ద పెద్దవాళ్ళ కూటమిది ఢిల్లీలో సైతం శాసించే పరిస్థితులు ఉన్న కూటమిది ఆ కూటమిలో ఉన్న బీజేపీకి ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు ఓడిపోయినా కూడా నా ప్రతి కష్టంలో కూడా తోడుగా అండగా నిలబడిన నా ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకు ప్రతి వాలంటీయర్కు ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన నాకు చెల్లెమ్మలకు అన్నదమ్ములకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఏం జరిగిందో తెలియదు కానీ ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా నలభై శాతం ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపా ఈ ఐదు సంవత్సరాలు తప్ప పోరాటాలే చేశా రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా ఇప్పుడు అంతకన్నా కష్టాలు ఏదైనా పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఎదుర్కొంటాం ఆల్ ది వెరీ బెస్ట్ గవర్నమెంట్లోకి వచ్చిన వాళ్ళకు థ్యాంక్ యూ ఎలా ఉండబోతుంది కొత్త పాత్ర నా తమ్ముడు నా తమ్ముడు అని నిత్యం వేసుకొని నిత్యం పెట్టుకొని తిరుగుతున్నవాడు మరి వీళ్ళందరూ మీ పక్కన మీ బంధువులుగా ఉంటే అది నెపటిజం కాదు ఈరోజు మీ చెల్లెలు మాత్రమే మీ పక్కన ఉంటే అది నెపటిజం కిందికి వస్తుంది మీ మాటలు మీరు ఎంత ఇన్సెక్యూర్గా ఉన్నారో చెప్తున్నాయి మీకు అర్థమయ్యే మాట్లాడుతున్నారా మీ మాటల్నే మీ మాటలే మీ క్యారెక్టర్ని కాంట్రడిక్ట్ చేస్తున్నాయి మీకు మీ చెల్లెలంటే ఇన్సెక్యూరిటీ అన్న విషయము మీ మాటలే బయట పెడుతున్నాయి ఒకసారి ఆలోచన చేసి మాట్లాడండి ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం డబ్బు ఆశ ఉందని నేనేదో కరప్ట్గా నేనేదో కరప్షన్ మిమ్మల్ని చేయమని అడిగానని దేవుడు మీకు పదవినిచ్చింది బంధువులకు మేలు చేయడానికి కాదు కాబట్టి నేను ఎన్కరేజ్ చేయలేదు అన్నట్టు మీరు మాట్లాడడం జరిగింది అంటే నేనేదో మిమ్మల్ని ముఖ్యమంత్రి హోదాలో నేనేదో మిమ్మల్ని పని అడిగినట్టు మీ మీరు ఆ పని చేయలేనట్టు చేయలేను అని మీరు నాకు చెప్పినట్టు బంధువులకు మేలు చేయడానికి కాదు నేను ముఖ్యమంత్రిని అయింది అంటే దాని ఇంప్లికేషను నేనేదో ఫేవర్ అడిగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది ఏ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రమాణం చేసి చెప్తుంది పైసా సహాయం పైసా పని చేసి పెట్టు అని అడిగిన పాపాన ఈ ఐదు సంవత్సరాలలో పోలేదు నేను నేను రెడ్డి బిడ్డను ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పదవిని చూసిన దాన్ని నాకే కనుక డబ్బు ఆశ ఉండుంటే ఆ రోజుల్లోనే ఎంతో చేసుకోగలిగాను కలిగి ఉండేదాన్ని ఆ రోజైనా ఈరోజైనా నేనైనా నా భర్త అయినా ఒక సహాయం ఈ రోజు వరకు పైసా సహాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి పైసా సహాయం మేము అడిగాము జగన్మోహన్ రెడ్డిని అని నిరూపణ చేయగలరా ఎందుకండి ఇలా మాట్లాడతారు అసలు మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు మీరు మర్చిపోయి వ్యవహరిస్తున్నారు కానీ చూసే ప్రజలకు తెలుసండి మీరు రాజశేఖర రెడ్డి గారు కొడుకు అని మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా మీరు వ్యవహరించకపోతే మీరు ఎంత హ్యూజ్ డిసప్పాయింట్మెంట్ అవుతారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి చాలా చెప్పారు రిలేషన్షిప్స్లోకి రాజకీయాలు వస్తే రిలేషన్షిప్స్ చెడిపోతాయి జగన్మోహన్ రెడ్డి గారు చాలా లిమిటెడ్గా ఆలోచన చేస్తున్నట్టున్నారు ఈ ప్రపంచంలో రాజకీయ డిఫరెన్సెస్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఒక కుటుంబంలోనే ఉంటున్నారు ఒక కుటుంబంలోనే ఒక మనిషి ఒక పార్టీలో ఇంకో మనిషి ఇంకొక పార్టీలో అదే కుటుంబంలోనే కొనసాగుతున్నారు ఇది మీకు తెలియదేమో చుట్టుపక్కల అడిగి తెలుసుకోండి ఎంతమంది ఎన్ని కుటుంబాలు వేరే వేరే పార్టీలలో ఉన్నాయి అలానే ఎన్నో కుటుంబాలలో డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు ఒక కుటుంబంలో ఒకడు పోలీస్ అయి ఉండొచ్చు ఒక దొంగను అరెస్ట్ చేస్తాడు అదే కుటుంబంలో ఒక లాయర్ ఉండొచ్చు ఆ దొంగను రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటాడు ఎవడు ప్రొఫెషన్ వాడు చేస్తాడు అలాగే రాజకీయాలు కూడా ఒక కుటుంబము ఒకే రాజకీయ పార్టీలో ఎక్కడ మొత్తం ప్రపంచంలో ఇదే ఉంది అనుకుంటే జగన్ రెడ్డి గారి అవివేకం ఇలా కూడా ఉన్నాయి కుటుంబంలో వేరే వేరే రాజకీయ పార్టీలో కూడా కొనసాగే వాళ్ళు ఉన్నారు ఎందుకంటే రాజకీయ పార్టీలు అన్నది ఒక ఐడియాలజీ బేస్డ్ ఆర్గనైజేషన్స్ కాబట్టి ఎవరికి ఏ ఐడియాలజీ నచ్చుతుందో ఆ పొలిటికల్ పార్టీలో చేరే లిబర్టీ ఆ మనిషికి ఉంటుంది ఎందుకంటే అది బేసిక్లీ ఆ మనిషి రైట్ కాబట్టి అలాగని ఒకరిని ఒకరిని దూషించుకోవడము ఒకరిని ఒకరిని సోషల్ మీడియాలో అంతగా దూషించుకోవడం ఎక్కడా చేయరు ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్ని ఒక రాక్షస సైన్యాన్నే పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ అనే ఇంగితం లేకుండా మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను నా క్యారెక్టర్ని నా పుట్టుకను నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అన్న గారు గుర్తుపెట్టుకోవాలి ఒక చెల్లెలుగా చెప్తున్నాను మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు ఒక చెల్లెలను మీకోసం అంత త్యాగం చేసిన చెల్లెల్ని గౌరవించకపోగా మీ మూకల చేత మీ కుక్క బిస్కెట్లకు ఆశపడే అది రూపాయి ఇస్తే రూపాయి యాక్టింగ్ చేసే పేడ్ డాట్లిస్తే చేత మీరు ఎంత దూషించారు బెదిరించారు ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు అన్నది మీ పేరు చరిత్రలో నిలిచిపోతారు ఇంకా అన్నారు రిలేషన్స్లో రిలేషన్షిప్స్లోకి రాజకీయాలు వచ్చినప్పుడు సంబంధాలు చెడిపోతాయి అందులో కూడా చంద్రబాబు లాంటి వాళ్ళు జోక్యం చేసుకొని ఆశ చూపి